నమస్కారం. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది అసలు ఈ పిల్ పిఐఎల్ అంటే ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనేటటువంటి పిటిషన్ మీద ఏంటి అసలు ఈ పిల్ అంటే ఏందని అడుగుతాం. దీన్నే మనం తెలుగులో ప్రజా ప్రయోజన వాజ్యం అనేటటువంటి పేరుతో పిలుస్తాం. ముఖ్యంగా ఈ ప్రజా ప్రయోజనాలకు సంబంధించినటువంటి వాజ్యాలు ఎందుకు వేస్తారంటే, ప్రభుత్వాలు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలి, ప్రజాప్రతినిధులు సంక్షేమ కార్యక్రమాలు చేయాలి. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అధికారులు, ప్రభుత్వ అధికారులు రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, మండలంలో కావచ్చు, ఎక్కడైనా ఒక ప్రభుత్వ అధికారులు వాళ్ళు నిర్వర్తించాల్సినటువంటి విధులు అన్నిటిని కూడా నిర్ నిర్వర్తించాలి. అందరి యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రజలు కావచ్చు, ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు, లేదు ప్రభుత్వ అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, అందరి యొక్క అంతిమ లక్ష్యం ప్రజలకు సంక్షేమం ప్రొవైడ్ చేయటం, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వటం, వాళ్ళని రకరకాల సమస్యల నుంచి కాపాడటం. ఇది చేయాల్సిన పని. చేస్తలేదు. చేయనప్పుడు ఏం చేయాలి అన్నప్పుడు ఈ రాష్ట్రం ఒక రాష్ట్ర తెలంగాణ రాష్ట్రం రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు మేము ఒక రిట్ వేసినాం. ఏమని? పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. ఏమనంటే రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రభుత్వ హాస్పిటల్స్లలో వైద్య సౌకర్యాలు కల్పించడం లేదు. ఎందుకు కల్పిస్తలేదు అని అంటే మంచి మంచి బిల్డింగులు పెట్టారు, డాక్టర్లు లేరు, ఉన్న ఒక్కరు ఇద్దరు, నర్సులు లేరు, తర్వాత బెడ్స్ లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఆపరేషన్ థియేటర్స్ ఉంది, ఆపరేషన్ చేయగలిగేటటువంటి ఒక మొత్తం మంది డాక్టర్ లేడు. వీటన్నిటి వల్ల ప్రజలంతా వస్తుండ్రు, ఎర్రగొల్లు తెర్రగొల్లు తీసుకొని వెళ్ళిపోతుండ్రు. ఒక డెలివరీ చేయాలంటే డాక్టర్ కావాలి, డాక్టర్ లేడు. పుట్టుకనే హాస్పిటల్స్ కట్టిండ్రు, వైద్య సౌకర్యాలు కల్పిస్తలేరు. తద్వారా వీళ్ళంతా ప్రైవేట్ హాస్పిటల్లో పోయి లక్షల రూపాయలు ఖర్చు పెడతా ఉంటారు. వీటన్నిటి మీద విచారణ జరపండి, ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వండి, ప్రభుత్వ హాస్పిటల్లో వైద్య సౌకర్యాలు కల్పించడానికి కావాల్సిన చర్యలు తీసుకోమని మీరు పిటిషన్ మేము నేను ఒక పిటిషన్ వేయడం జరిగింది. వైద్యంలో భాగంగా వైద్యంలో భాగంగా ఏంది, ఇప్పుడు మెటర్నిటీ హాస్పిటల్ ఉంది హైదరాబాద్లో సిటీ సివిల్ కోర్టు దగ్గర ఒకటి, ఇంకోటి అక్కడక్కడ ఉస్మానియా ఉంది, గాంధీ ఉంది, కిమ్స్ ఉంది, రకరకాల హాస్పిటల్స్ ఉంది. ఈ హాస్పిటల్స్లలో వైద్య సౌకర్యాలు లేవు, జనం వస్తున్నారు, ఇబ్బంది పడుతూ ఉంటారు, పేషెంట్స్ వస్తున్నారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రభుత్వ హాస్పిటల్స్లలో వైద్య సౌకర్యాలు కల్పించాలి అని ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసింది. దాని మీద కోర్టు వారు విచారణ జరిపారు, కొన్ని ఆదేశాలు ఇచ్చారు, కొన్ని కొన్ని హాస్పిటల్స్లలో వైద్య సౌకర్యాలు కల్పించేటటువంటి ప్రయత్నం ఇదంతా కూడా జరిగింది. దీన్నే ప్రజా ప్రయోజన వాజ్యం అంటాం. ఇంకొక భాషలో చెప్పాలంటే ప్రజల సంక్షేమం కోసం, ప్రజలను కాపాడటం కోసం వేసేటటువంటి ఒక దావానే, ఒక వాద్యాన్నే ప్రజా ప్రయోజనాల వాద్యం అనేటటువంటి పేరుతో పిలుస్తాం. మేము ఇంకొక కొన్ని పిల్స్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ చేసినాం. ఏమని, ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒక రెండు వేల రెండు వందల మంది, సుమారు రెండు వేల నూట నలభై ఏడు మంది గర్ల్స్ మిస్ అయింది, బాలికలు, మహిళలు మిస్ అయింది. వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళ తల్లిదండ్రులు దరఖాస్తులు పెడితే సంబంధిత పోలీసులు కేసులు నమోదు చేసారు. ఉమెన్ మిస్సింగ్ అని, మ్యాన్ మిస్సింగ్ అని, లేకపోతే మైనర్ మిస్సింగ్ అని ఇట్లా కేసులు కట్టారు. కేసులు కట్టిరు పోలీసులు ఏమాత్రం కేసులు కట్టితే ఎంక్వైరీ చేయలేదు. ఏమిటికి ఎంక్వైరీ చేస్తలేరు అంటే బలమైనటువంటి వ్యక్తుల పిల్లలు మిస్ అయినా, కొంతమంది ఈ మధ్య ఒకటి మంచిర్యాల ఒక నాలుగు నెలల కింద ఒక సెలబ్రిటీ కుక్క పోతే నాలుగు వాహనాలు పెట్టి వెతుక్కొచ్చి కుక్కను పట్టుకొని తీసుకుపోయి ఒక చెప్పారు. కానీ ఒక పేదోడు, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, లేదు ఒక బీసీ, మైనార్టీ, లేదు అన్ని వర్గాలలో ఉన్నటువంటి పేదల పిల్లలు మిస్ అయితే మిస్సింగ్ కేసులు కడుతున్నారు. ఎవరితోటో లేచిపోయింది పో అంటారు, ఎవడో ఎవడికి ఎవరు తీసుకుపోయిండో చెప్పు అంటారు. అట్లా వాళ్ళు సరి అయినటువంటి పద్ధతులలో చర్యలు తీసుకోకపోవడం, సరి అయినటువంటి పద్ధతులలో విచారణ చేయకపోవడం చే చేయలేదు. ఓ ఆరు నెలలు చూసిర్రు, ఈ కేసు పట్ట తగిన నేరం కాదు అని అన్ని కేసులలో ఫాల్స్ రిపోర్ట్లు వేసేసారు, ఫైనల్ రిపోర్ట్లు వేసారు. ఫైనల్ రిపోర్ట్లు వేసి వేసారు. చాలామంది తల్లిదండ్రులు అందరూ కూడా ఎక్కడ ఆడపిల్ల దొరికిందన్నా, ఎక్కడ ఏ ఉస్మానియా గాంధీలలో డెడ్ బాడీలు గుర్తు తెలియని డెడ్ బాడీలు అంటే ఆడికి చూసుకున్నంత దారుణమైన పరిస్థితి. అందుకనే మేము ఒక పిల్లి వేసినాం. వీళ్ళందరూ ఓ క్లోజ్ చేసినటువంటి ఎఫ్ఐఆర్లని రీఓపెన్ చేయాలి, అందరూ పిల్లల్ని ట్రేస్ అవుట్ చేయాలి, దానికి ఒక జిల్లాకు ఒక డిఎస్పి స్థాయి కలిగిన ఒక అధికారిని పెట్టాలి, ప్రత్యేక చర్యలు తీసుకొని మిస్ అయిన వాళ్ళని రీఓపెన్ చేసి వెతకాలి, వెతకబట్టాలనేది ఒక రిటేషన్, అంటే పబ్లిక్ ప్రజ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసింది. అది నడుస్తుంది. ఇట్లా ఇట్లా మంచినీళ్ళకి సంబంధించినవి కావచ్చు, విద్యా సౌకర్యాలు లేవని, రోడ్డు సౌకర్యాలు లేవని, లేదా ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని పనులు లేవని, ఇట్లా రకరకాల అంశాల మీద పిలిచేసుకోవచ్చు. ఎక్కడికి ఎందుకు వికలాంగులు అనేక మంది ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మంది ఉన్నారు. వాళ్ళకు పెన్షన్స్, కొంతమందికి పెన్షన్స్ రావట్లేదు, చాలామందికి హ్యాండిక్యాప్ సర్టిఫికెట్లు లేవు, చాలామందికి ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి రకరకాల వెల్ఫేర్ యాక్టివిటీస్లలో వాళ్ళ పాత్ర లేదు. గత ప్రభుత్వం మనటి దాకా ఏం చేసింది? బట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో వేలం పాటలు పెట్టింది. చట్టం ఏం చెప్తుందంటే, ఒక జీవో నెంబర్ నూట నలభై ఏం చెప్తుందంటే, ఏ రకమైనటువంటి లోన్లు ఇచ్చినా, బర్రెలు, గేదెలు గేదెలు ఏది ఇచ్చినా, ఏ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు పార్టిసిపేట్ చేసినా, వితంతు పెన్షన్లు కావచ్చు, లోన్లు కావచ్చు, వైద్య సౌకర్యాలు కావచ్చు, విద్యా సీట్ల ఎంపిక కావచ్చు, గురుకుల పాఠశాలల్లో ఎంపిక కావచ్చు, లేకపోతే ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చేటటువంటి క్రమంలో డిపార్ట్మెంట్లో పనిచేసేటటువంటి వ్యక్తులకు ఉద్యోగాలు ఇచ్చేటటువంటి విషయాలు కావచ్చు, ఎక్కడైనా సరే ఆ జీవో ప్రకారంగా వికలాంగులకు సంక్షేమ పథకాలు చేరువ చేయాలి, వాళ్ళకు రిజర్వేషన్స్ ఇవ్వాలి ఫైవ్ పర్సెంట్ అనేది. చేయలేదనుకోండి, ఆటోమేటిక్గా మనం పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసుకోవచ్చు. ఇట్లా రకరకాల సమస్యల్ని క్రోడీకరించి వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ బయటికి తీసి వేసుకోవడం వల్ల ప్రజా ప్రయోజనాల వ్యాజ్యానికి ఒక రూపం వస్తుంది అనేది నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.